హలో అండి, అందరికీ హాయ్. సో ఆషాఢం స్పెషల్ గోరింటాకుతో మేము ముందుకు వచ్చేసాను. సో యుగాలు మారినా తరాలు మారినా మన ఎవర్ గ్రీన్ ఫ్యాషన్ ట్రెండ్ గోరింటాకే కదండి. చిన్న పిల్లల నుండి పెద్దల దాకా మన చేతుల్ని అందంగా చూపించేది ఈ గోరింటాకే కదండి. సో స్పెషల్గా అయితే ఈ ఆషాఢంలో పెట్టుకుంటారు. ఎప్పుడూ రెగ్యులర్గా పెట్టుకున్నప్పటికీ కూడా ఎందుకోనండి ఈ ఆషాఢంలోనే స్పెషల్గా పెట్టుకుంటారు. సో మనం ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల కూడా చాలా బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి. మెయిన్ పాయింట్ ఏంటంటే మన బాడీలో ఉన్న హీట్, వేడైతే తగ్గిద్ది. చేతులకి కాళ్ళకి పెట్టుకుంటే చాలా మంచిది. ఎప్పుడూ మనం కోన్ పెట్టుకోవడమే జరుగుతుంది కదండి. ఈ టైంలో ఏంటంటే ఆకు పెట్టుకుంటే బెటర్ నాకు తెలిసి. కొంచెం వేడి అనేది తగ్గుతుంది కదా. సో మా ట్రెండ్ ఫాలో అవ్వాలి కదండి. సో నేను కూడా తీసుకోవడం అయితే జరిగింది. మన చేతులను అయితే కొంచెం అందంగా కనిపించాలంటే గోరింటాకు కూడా ఎర్రగా పండాలి కదండి. కొంచెం ఎర్రగా పండాలంటే అందరికీ తెలిసినవే నాకు తెలిసి. నేనైతే కొంచెం చింతపండు, కొంచెం టీ పొడి, పెరుగు, కొంచెం వక్క, 2 వక్కలు కూడా వేసానండి. సో ఇవన్నీ వేసుకుంటే కొంచెం ఆకుతో పాటు ఇవి కూడా కలిపి ఎర్రగా పండిద్దండి. సో ఇట్లా అయితే మిక్సీలో వేసుకున్నాను. అప్పట్లో అయితే చక్కగా రోళ్ళు ఉంటే పెద్ద పెద్ద రోళ్ళు ఉండేవి, చక్కగా వేసి మెత్తగా రుబ్బేవాళ్ళు. ఇప్పుడు అంత ఓపికలు అంత ఇది మనకు ఎక్కడ ఉంటుంది చెప్పండి. సో ఉన్నా సరే ఇట్లా మిక్సీలో వేసుకోవాల్సి వస్తుంది. చాలామంది మిక్సీలోనే వేస్తారు నాకు తెలిసి. నిజం చెప్పాలంటే నాకు రోలు లేదండి, రోలు లేదని చెప్పి ఇట్లా మిక్సీలోనే వేసుకున్నాను. చూసారా గ్రీన్ చట్నీ లాగా ఎలా చేసేసాను. కానీ అయ్యమండి, కొంచెం వాటర్ ఎక్కువైతే ఇబ్బంది అయ్యేది, పెట్టుకోవడానికి కుదిరేది కాదు నాకు తెలిసి. సో మొత్తానికైతే సెట్ చేసేసాను అనమాట గ్రీన్ చట్నీ లాగా. చాలా బాగా పండిందండి గోరింటా కూడా. సో అందరూ కూడా ట్రెండ్ ఫాలో అయ్యి పెట్టుకోండి, ఓకేనా? హెల్త్ కూడా మంచిది కదా. ఇలా పెట్టుకోవడం అయితే జరిగింది, చాలా బాగా పండింది. అందరూ కూడా పెట్టుకోండి, ఓకేనా? సో ఈ వీడియో కనుక చివరి వరకు చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీ అందరికీ కూడా thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Bye bye.